ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సంకెళ్ళు వేస్తూ ఉన్నది. ఏ గొంతులతో అయితే కాంగ్రెస్ పార్టీ విధానాలను నినాదాలుగా మలిచి గొంతెత్తి ఊరూరా ప్రచారం చేసిందో ఆ గొంతులను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అణిచివేస్తూ ఉన్నది, నొక్కివేస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం, దురదృష్టకరం. ఇది ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడదిగినాక బోడమల్లన్న చందంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరించడము ఇది చాలా వింతగా ఉన్నది. 10 ఏళ్ళు అధికారానికి దూరమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎక్కడ అధికారానికి దూరమవుతామో అనేటువంటి ఆతృతతోని ఆ రోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని హామీలను ఇచ్చి ప్రజలను నమ్మించి నట్టేట ముంచింది. ముఖ్యంగా ఆ రోజు యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ఇస్తామని, మెగా డిఎస్సి వేస్తామని, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని అనేక హామీలు ఇచ్చి వాళ్ళను ఎన్నికల సామాగ్రిలాగా, ఒక కరపత్రంలాగా, ఒక మైకులాగా, ఒక సౌండ్ బాక్స్ లాగా వాడుకొని వదిలేయడం జరిగింది. ఆ రోజేమో పొద్దాక ఒక 10 సార్లు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించుకొని గాంధీ భవన్లో కూర్చోబెట్టుకొని మీకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని నమ్మబలికి యాత్రలు చేయించుకొని తీరా అధికారానికి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళను విస్మరించడం చాలా దురదృష్టకరం. ఇచ్చిన హామీల గురించి, మా సమస్యల గురించి విన్నవించుకోవడానికి మేము గాంధీ భవన్కి వస్తున్నామని చెప్పి నిరుద్యోగులు గాంధేయ మార్గంలో ఈరోజు గాంధీ భవన్ వైపు వెళ్తూ ఉంటే గేట్ల దగ్గర దొరకబట్టుకొని ఈరోజు గొర్రగొర్ర గుంజుకుంటా పోయి, ఈడ్చుకుంటా పోయి ఈరోజు జీబులు ఎక్కించి, వ్యాన్లు ఎక్కించి వాళ్ళను ఏదో సంఘ విద్రోహ శక్తుల్లాగా వాళ్ళను ట్రీట్ చేయడము, వాళ్ళని అరెస్ట్ చేయడము, అక్రమ కేసులు పెట్టడము ఇది చాలా దుర్మార్గం. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. కుండ పగులుతో పగిలింది కానీ కుక్క బుద్ధి ఏందో తెలిసిపోయింది. ఆ రోజు నిరుద్యోగ సమస్యను మేము పరిష్కారం చేస్తామని అనేక సందర్భాల్లో, అనేక సభల్లో, అనేక సమావేశాల్లో చెప్పి ఈరోజు వాస్తవమే వాళ్ళు ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసిండ్రు. ఎక్కడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసి రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాగానే అసలు నిరుద్యోగులను ఈరోజు గాలికి వదిలేసింది.
వాళ్ళు చేసిన తప్పేంది? మీ పార్టీకి ప్రచారం చేయడమే తప్ప, మీ కరపత్రాలను పంచడమే తప్ప, మీ యాత్రలకు ప్లానింగ్ చేయడమే తప్ప ఏం తప్పు చేసిందని చెప్పి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజు మీరు 2 లక్షల ఉద్యోగాలు అన్నది వాస్తవమా కాదా? ఈరోజు 2 లక్షల ఉద్యోగాల సంగతి ఏంది అని అడిగితే ఒక మంత్రి 40,000 ఉద్యోగాలు ఇచ్చినామంటాడు, ఇంకో మంత్రి 50,000 ఉద్యోగాలు ఇచ్చినామంటాడు, ముఖ్యమంత్రి గారు 60,000 ఉద్యోగాలు ఇచ్చినామంటారు. ఇక పిసిసి అధ్యక్షులు ఆయన నేనేమన్నా తక్కువనా, అరే మంత్రులంతా ఇంత చెప్పింది నేను కూడా చెప్పాలి కదా అని ఆయన 10,000 యాడ్ చేసి ఆయన 70,000 చెప్పిండు. ఒక వేలం పాటలాగా 40,000 ఇచ్చినాం, 50,000 ఇచ్చినాం, 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాము. మీడియా ముందు వేలం పాట, మీడియా వెనుక సర్కారు వారి పాట, సర్కారు వారి పాట, సర్కారు వారి కోట కొనసాగుతున్నది. కానీ నిజంగా ఉద్యోగాలు మాత్రం ఇవ్వడం లేదు. మీరు ఈ మీ వాటా కోసమో పాట కోసమో ఉద్యోగాలకు దొంగ ముచ్చట్లు, ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు దొంగ ముచ్చట్లు చెప్తే ఈరోజు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. కేసీఆర్ గారు నోటిఫికేషన్లు వేస్తే, వారి ప్రభుత్వ హయాంలో పరీక్షలు నిర్వహిస్తే, ఫలితాలు ఇస్తే, కోడ్ వల్ల ఆ రోజు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఆ ఉద్యోగాలు కూడా మేమే ఇచ్చినామంటాడు. మొత్తం ఇచ్చిందే మీరు 11,000, కానీ మేము 50,000 ఇచ్చినాం, 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినామని చెప్పి ఈరోజు మాట్లాడడం ఏదైతుందో నిజంగా విడ్డూరంగా ఉంది. ఆవు ఎక్కడ కడితేంది మా దొడ్ల ఇంత చాలు అని అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మంది పెళ్లిళ్లకు మంగళహారతి పట్టమంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు, ఫస్ట్ నెంబర్ 1 ఆయన. సిగ్గుండాల. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ నువ్వు యాడ్ చేసుకోవడానికి కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా? నిరుద్యోగులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీరు పేడ్ ఆర్టిస్టులు అంటే మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసిండ్రు అంటే మీరు కూడా పే చేసిండ్రా వాళ్ళకు? చెప్పండి మరి మీరెంత ఇచ్చిండ్రు? ఎన్ని డబ్బులు ఇస్తే ఆ నిరుద్యోగులు మీకు ప్రచారం చేసిండ్రో చెప్పాలి. ఎన్ని డబ్బులు ఇస్తే ఆ నిరుద్యోగులు మీకోసం యాత్ర చేసిండ్రో చెప్పాలి. చాలా దురదృష్టకరం ఈరోజు. ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పేడ్ ఆర్టిస్టులు, లేకపోతే ఇంకో పార్టీ పేడ్ ఆర్టిస్టులు. ఈరోజు మీ ప్రభుత్వం మీద ఉద్యమిస్తున్నటువంటి ఈ నిరుద్యోగ మిత్రులు పేడ్ ఆర్టిస్టులు కాదు, పబ్లిక్ యాక్టివిస్ట్ వాళ్ళు, పబ్లిక్ కోసం యాక్టివిజం చేస్తున్నటువంటి మిత్రులు వాళ్ళు.
ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజు కూడా ఉద్యోగాల గురించి ప్రశ్నించిండ్రు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజు కూడా వాళ్ళు ఉద్యోగాల గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు అయితే చలో ప్రభుత్వం మీదే కదా, ఎంక్వైరీ పెట్టండి, ఎవరెవరికి ఇంత ఇచ్చిందో బయట పెట్టండి. అది చేత కాదు, కేవలం వట్టిగానే ఒక డైలాగు, పేడ్ ఆర్టిస్టులు. ఈరోజు అసలు మీరెంత సంపాదిస్తున్నారు? మీ అకౌంట్లు వాళ్ళ అకౌంట్లు ప్రజల ముందు పెడితే ఎవరు నిజంగా పేడ్ ఆర్టిస్టులు ఈరోజు తేలిపోతుంది. ఆస్తుల సంపాదన మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు దాంట్లో ఒక పావుల వంతు ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలనే దాని మీద ఉంటే ఈ నిరుద్యోగులు ఈరోజు సంతోషంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యేది. కానీ ఈరోజు ఎంతసేపు మీకు పర్సంటేజ్ల మీదనే యావ కదా. ఈరోజు కాంట్రాక్టర్ల బిల్లులలో పర్సంటేజీలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్లో పర్సంటేజీలు, పథకాలు అందాలంటే పర్సంటేజీలు, మళ్ళీ సిగ్గు లేకుండా మాది ప్రజాపాలన. ప్రజాపాలన కాదు, ఈరోజు పర్సంటేజ్ల పాలన కొనసాగుతూ ఉన్నది. కేవలం వీటిలోనే కాదు, ఉద్యోగాల్లో కూడా. గ్రూప్ 1 విషయంలో ఏం జరిగింది, డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో ఏం జరిగింది, అవకతవకలు జరిగినాయి, గందరగోళానికి గురైనాయి, అన్నీ కూడా ఏదో గోల్మాల్ అయింది అని చెప్పి మేము ఆరోపణ చేస్తే కూడా ఇప్పటి వరకు సమాధానం లేదు ప్రభుత్వం నుండి. ఎందుకు సమాధానం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనుకున్నాం మేము, కానీ డిఎస్సి అంటే ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెలక్షన్ కమిటీ అయిపోయింది, డిక్టేటర్ సెలక్షన్ కమిటీ అయిపోయింది. డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అవకతవకలు జరిగినాయి, దీని మీద ఎంక్వైరీ వేయండి, అసలైనటువంటి క్రీడాకారులకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి ఈరోజు నెత్తినోరు మొత్తుకుంటా ఉంటే నిరుద్యోగులు 3 సార్లు సర్టిఫికెట్లు వెరిఫై చేసి 10 నెలలుగా వస్తా ఉన్నా కూడా ఇప్పటివరకు ఆ ఎంక్వైరీలో ఏం తేలిందో కూడా ఎవరికి తెలియదు. ఇంత దుర్మార్గం. గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయని చెప్పి మేము ఆరోపణలు చేసిన తర్వాత ఈరోజు కోర్టులో ఉన్నది, కానీ ఇప్పటివరకు ప్రభుత్వం నుండి ఒక్క సమాధానం కూడా లేదు. గురుకుల సీట్లు అమ్ముకుంటున్నారు, ఇది వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నా. ఇంకా మళ్ళీ మీరు వచ్చి నిరుద్యోగ మిత్రులను, ఉద్యమకారులను పట్టుకొని ఈరోజు పేడ్ ఆర్టిస్టులు వాళ్ళ కోసం పనిచేస్తున్నారు, వీళ్ళ కోసం పనిచేస్తున్నారని మాట్లాడడము నిజంగా శోచనీయం అని చెప్పి ఈ సందర్భంగానే నేను గుర్తు చేస్తా ఉన్నాను. పాపం వాళ్ళు విద్యార్థులు కదా, నిరుద్యోగులు కదా, లాఠీ దెబ్బలు తింటున్నారు, అక్రమ కేసులు వాళ్ళ మీద బనాయిస్తున్నారు, వాళ్ళు స్టేషన్లలో పోతున్నారు, జైలు పోతున్నారు అని చెప్పి ఎవరో ఒకరు విలేకరులు, అసలు మీడియా వాళ్ళు కావచ్చు, లేకపోతే డిజిటల్ మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరైనా వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంటే వాళ్ళు నకిలీ జర్నలిస్టులు, వాళ్ళు అసలు జర్నలిస్టులు కానే కాదు, వాళ్ళు ఎంఏ జర్నలిజం చేసింలా, బిఏ జర్నలిజం చేసింలా అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గం. అసలు ముఖ్యమంత్రికి ఏం సంబంధం? ఎవరు అసలు జర్నలిస్టు, ఎవరు ఫేక్ జర్నలిస్టు, ఎవరు డిజిటల్ జర్నలిస్ట్ అని ముద్ర వేయడానికి అసలు ముఖ్యమంత్రికి ఏం సంబంధం అని అడుగుతున్నా. ఈరోజు ప్రతి పౌరుడు ఒక జర్నలిస్టే, దానికి జర్నలిజం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు డిజిటల్ మీడియా మీద ఇంత అక్కసు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కవర్ కానీ కొన్ని, ఉదాహరణకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొంత ఒత్తిడి వల్ల ఎంతైతే కవర్ కావాలో అంత కవర్ కావడం లేదు. కాబట్టి డిజిటల్ మీడియా వాళ్ళని పిలిచి వాళ్ళ డిబేట్లు పెట్టి, ఇంటర్వ్యూలు పెట్టి వాళ్ళ సమస్యలు ఏందో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద అక్కసు వెళ్ళగక్కేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. ఎవరైనా ప్రెస్ క్లబ్ పోయి మాట్లాడితే అక్కడ ఏమంటాడు, కంట్రీ క్లబ్ పబ్బు అని మాట్లాడతారు. అంటే ప్రెస్ అంటే కనీస గౌరవం లేదు అసలు. ఇంత జరిగితే దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఏ ఒక్క సీనియర్ జర్నలిస్ట్ కూడా ఒక ప్రెస్ క్లబ్ను పబ్ అని ఎందుకన్నాం అని చెప్పి ఈ రోజు వరకు ప్రశ్నించలేదు. చాలా దుర్మార్గం ఇది, చాలా దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజేమో నిరుద్యోగ మిత్రులందరూ మీకు దేవుళ్ళు, దేవుళ్ళతో సమానం. ఒక్కొక్కరిని పిలిచి మీ పక్కన కూర్చోబెట్టుకొని గౌరవించి వాళ్ళు కిరీటాలు పెట్టేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం ఈరోజు వాళ్ళు దయ్యాల్లాగా కనబడతా ఉన్నారు. ఆ రోజు దేవుళ్ళు అయిపోయింది, ఈరోజు దయ్యాలు అయిపోయింది.